ఈ రోజు మనం చూపిస్తున్న స్పెషల్ ఆఫర్ శారీస్ అండి. పొద్దునే నిన్న వీడియోలో మనం చెప్పాం కదా, పొద్దున వీడియోలో పార్ట్ 2 లాగా ఉంటుంది అనేసి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ సేల్ వీడియో అండి ఇది.
ఓకే అండి.
ఈ రోజు వీడియోస్ మొత్తం 3 వచ్చినాయండి. పొద్దున ఫుల్ శారీస్ వచ్చింది, ఇందాక కట్ శారీస్ వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఫుల్ శారీస్ వీడియో వస్తుంది.
అవునవును. ఓకే.
ఎందుకంటే మనం సండే వీడియోస్ రిలీజ్ చేయం కాబట్టి సాటర్డేనే లేట్ నైట్ కూడా వీడియోస్ ఇస్తున్నాను. అన్నా లేట్ నైట్లో మళ్ళీ 11 వీడియో ఇస్తున్నావు, మళ్ళీ రిలీజ్ వెంటనే మాకు వెంటనే రిప్లైస్ ఇస్తావా అంటే ఏం లేదు, మీకు రిప్లైస్ అన్ని next day morning, Sunday morning ఇస్తా replies.
Sunday shop open ఉంటుంది.
Sunday shop open ఉంటుంది కాబట్టి హ్యాపీగా సండే విజిట్ చేయాలనుకున్న వాళ్ళ కోసమే ఇప్పుడు నేను ఈ వీడియోస్ అనేవి వరుసగా ఇస్తుంది. మీరు హ్యాపీగా సండే విజిట్ చేద్దామన్నా విజిట్ చేయండి. సండే మార్నింగ్ 9 నుంచి మీకు నైట్ వరకు అవైలబిలిటీలో ఉంటాను. హ్యాపీగా సండేనే విజిట్ చేసి చూసుకోండి, ఓకేనా? ఎందుకంటే కార్తీక మాసం కదా, ఉంటారా ఉండరని డౌట్ ఏం లేదు. సండే కూడా ఉంటాను, షాప్ ఓపెన్లోనే ఉంటుంది, హ్యాపీగా విజిట్ చేయొచ్చు.
అవునవును, షాప్ ఓపెన్లోనే ఉంటుందన్నమాట.
ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ వచ్చేసరికి ఈరోజు వీడియోలో only for 149, 149 రూపాయలు.
ఓకే, 149 రూపాయలు.
అన్ని డ్యామేజ్ శారీస్ అనేవి తీసుకోండి.
ఓకే.
అంటే వీటిలో మిస్ప్రింట్ రావచ్చు, మరక రావచ్చు, డ్యామేజ్ రావచ్చు, కొన్ని బ్లౌజులు ఉంటాయి, కొన్ని బ్లౌజెస్ ఉండవు. ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే,
క్వాలిటీస్ అయితే అన్ని హెవీ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. Price only for 149.
149 rupees only అనమాట.
Single చీర తీసుకున్న అదే రేటు, 100 చీర తీసుకున్న అదే రేటు.
అదే రేటు. ఫుల్ శారీ అండి.
ఫుల్ శారీసే మేడం, 10 ఫుల్ శారీసే.
ఫుల్ శారీయా ఇది? అవునా?
ఇదిగోండి,
నేను మన కట్స్ వీడియో ఏమో ఏదైనా ఆఫర్ వీడియో పెడుతున్నామేమో, ఇందాక కట్స్ ఇచ్చాం కాబట్టి ఇప్పుడు కూడా కట్సే అనుకుంటున్నాను.
ఇదిగోండి, కాదు కాదు,
And cut sari and sari with blouse and మనకు వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 149 రూపీస్ పడుతుంది. ఏదైనా స్మాల్ మిస్ప్రింట్స్ ఉంటాయనే తీసుకోండి.
డ్యామేజ్ వస్తుందనే బై చేసుకోండి.
ఓకే అండి.
ఇలా మీరు నియర్ బై అయితే హ్యాపీగా షాప్ విజిట్ చేయండి.
Shop number 9, Guntur Vaishnavi wholesale cloth market అండి. మన అభయ ఆంజనేయ కట్ పీసెస్. ఇంకా వీరు కనిపించాక మనం అడ్రస్ కూడా చెప్పనవసరం లేదనమాట. అందరికీ కంప్లీట్ వెల్ నోటెడ్ అయితే తెలుసు. కానీ ఏంటంటే కొత్త వ్యూవర్స్ ఉంటారు, కొత్త ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి.
ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు ఉంటారు కాబట్టి మనం చెప్తున్నాము. ఇలా చూడండి,
ఓకే అండి. Shop number 9, Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, A బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ కలర్స్, ఇవన్నీ కూడా full saris, sari with blouse 140. మరి ఇంత ఆఫర్ పెట్టి ఇచ్చారు, మరి ఏదైనా ఎక్కువ తీసుకోమని ఏమైనా చెప్తారా?
90% బ్లౌజెస్ వస్తాయండి. డ్యామేజ్ ఒక్కటి తీసుకున్నా కూడా ఇదే price, same rule, single తీసుకున్నా అదే ప్రైస్.
మన సేమ్ రూలా? Single సింగిల్ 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 కూడా.
మామూలుగా అయితే ఈ సింగిల్ 200, క్వాంటిటీ తీసుకుంటే 150 పెడదాం అనుకున్నాం.
అదే కొంచెం అవునవును.
కానీ వద్దు, సండే స్పెషల్ ఆఫర్ లాగా ఇద్దాం అన్న ఉద్దేశంతో Saturday night Sunday special offer video అనమాట ఇది.
ఓ సండే మజా రావాలి. Okay Okay,
Only for 149. ఒక్క చీర కావాలా, 10 కావాలా, 100 కావాలా, మీకు ఎన్ని కావాలో తీసుకోండి.
కస్టమర్ ఇష్టం.
దీంట్లో మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హోల్సేల్ కావాలన్న వాళ్ళకి అన్న మేము ఇదేం సెలెక్ట్ చేసుకోవడం ఎట్లా అని హ్యాపీగా వీడియో కాల్ చేసుకోండి.
సో హోల్సేల్గా ఒక 10 ఎబో తీసుకుంటాము అంటే ఖచ్చితంగా వీడియో కాల్ ఎబో.
లేదన్నా సండే విజిట్ చేసి తీసుకుంటాము, హ్యాపీగా విజిట్ చేసి తీసుకోండి. ఇది ఇప్పుడు ఫస్ట్ మనం చూపిస్తున్న జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. దీంట్లోనే జార్జెట్స్ వస్తాయి, లేజర్లు వస్తాయి, 60 గ్రామ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి.
భలే ఉన్నాయి చీరలు, చాలా బాగున్నాయి.
సేమ్ శారీ ఇవన్నీ మీకు ఫ్రెష్ చీరలు కావాలంటే మినిమం 300, 400, 500 ఉండే ఐటమ్సే. డ్యామేజ్ శారీస్ మీకు only for 149, 149 రూపాయలకి సింగిల్ శారీ కూడా అవైలబిలిటీలో ఉంది.
149 rupees only.
హ్యాపీగా విజిట్ చేయండి, తీసుకోండి. ఆన్లైన్ కావాలన్న వాళ్ళు ఆన్లైన్ తీసుకోండి. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు కూడా అవైలబిలిటీలో ఉంటాయి.
అవైలబిలిటీలో ఉంటుంది. సింగిల్ శారీ ఛాన్స్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దండి.
ఇదిగోండి, ఇప్పుడు చూపిస్తున్న వీడియో ఒకటే ప్రైస్, only for 149తో.
కలెక్షన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. 149తో లెమన్ ఎల్లో, చిలక పచ్చ అండ్
డ్యామేజ్ గ్యారంటీ వస్తుందండి.
With blouse.
Damage వస్తుందని నేను ఇన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ మీరు ఏమండి డ్యామేజ్ చెప్పలేదు అనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
ఆరెంజ్ అంటే మనకి cream colour, Lux green,
baby బ్రాసోలు కూడా ఉన్నాయి,
dark pink,
laser foils ఉన్నాయి.
wine green, dark.
Quality ఏదైనా ప్రైస్ ఒకటే, only for 149.
Same 149 రూపాయలు. సో మీరు ఏ శారీ తీసుకున్నా ఎన్ని తీసుకున్నా సేమ్ ప్రైస్ 149 రూపీస్ only అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. Shop number 9 A block. Sunday shop ఓపెన్లోనే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మీకు బ్లౌజ్ అయితే వస్తాయి, కానీ డ్యామేజ్ శారీస్ అని అయితే బై చేసుకోండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 149 రూపీస్ only అనమాట. సో నెక్స్ట్ డార్క్ మనకి maroon and black colour.
Fabrics అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి. బ్రాసోలు, 60 గ్రామ్స్, లేజర్లు అన్నీ ఉన్నాయి.
So all mixed fabrics అనమాట.
All mixed fabrics only for 149, 149 రూపాయలు special price, special offer sale.
ఈరోజు స్పెషల్ ప్రైస్
కావాలా తీసుకోండి, 10 కావాలా తీసుకోండి, 20 కావాలా తీసుకోండి, ఎన్ని తీసుకున్నా సరే రేట్ ఒకటే, only for 149.
full saris. ఇవి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, కట్ శారీస్ కాదు, ఫుల్ శారీస్ అనమాట.
Full sari damage saris. ఈ వీడియోకి వీడియో నెంబర్ ఇవ్వట్లేదండి, ఇది పార్ట్ 2, అందుకోసమనే వీడియోకి నెంబర్ లేదు,
303 వీడియోకి పార్ట్ 2 అనమాట.
పార్ట్ 2 అనమాట. ఇదిగోండి, దీంట్లో కూడా మీకేమి నేను ఒక 10 చీరలు 20 చీరలు అని చూపించానండి, ఒక 500 చీర ఇస్తున్నాను ఆఫర్లో. ఈ 500 చీరలో మీకు నచ్చిన చీర నచ్చినట్టుగా హ్యాపీగా బై చేసుకోండి.
ఓకే.
సేమ్ డిజైన్స్ కొన్ని డబల్స్ కూడా వస్తాయి. కొంచెం లేస్ వచ్చేవి ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి. అసలు ఫ్యాబ్రిక్స్ అయితే అన్నీ హైలైట్ అయినండి.
Laser georgettes,
బ్యాంబో georgette, సో ఇది బాగుంది అది బాగోలేదు అని లేదండి, అన్ని హెవీ ఫ్యాబ్రిక్సే ఉంటాయి.
ఆ కట్టే అనుకునే.
సో మనకి టొమాటో రెడ్ కలరు, అలానే గ్రీన్ కలరు.
ఫ్యాబ్రిక్స్ అయితే అండి ఒక ఫ్యాబ్రిక్ కాదు, దీంట్లో లేజర్లు ఉన్నాయి, 60 గ్రామ్స్ ఉంటాయి, జార్జెట్లు ఉన్నాయి, బ్యాంబా షిఫాన్స్ ఉన్నాయి, అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్. బ్రాసోలు ఉన్నాయి. ప్రైస్ వచ్చేసరికి only for 149. ఇన్ని డిజైన్స్ నేను క్లారిటీగా చూపిస్తున్నానండి. మీకు సింగిల్ కావాలనుకున్న వాళ్ళకి స్క్రీన్ షాటే అన్న ఒక 5 కావాలి వీడియో కాల్ ఇవ్వండి, 6 కావాలి వీడియో కాల్ ఇవ్వండి. 5కి 6కి 10కి 10 లోపు వాటికైతే వీడియో కాల్ ఫెసిలిటీ లేదండి. 10 పైన తీసుకుంటేనే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
సో మినిమం 10 అబోవ్ పర్చేజ్ చేసే వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఉంటుందన్నమాట.
బ్రాసోలు ఉన్నాయి, క్రేపులు ఉన్నాయి, ఒక్కటి కాదు అన్ని ఫ్యాబ్రిక్స్ మంచి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఏదో క్లియరింగ్ లాగా ఇచ్చేద్దాం అనేసి ఇవ్వడమే తప్ప అసలు ఎన్ని కూడా ఆ రేట్కి వచ్చేవి కావు.
అవునవును, సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది.
ఇదిగోండి
వావ్,
ఆల్ మిక్సెడ్ కలెక్షన్.
మంగళసూత్ర,
మంగళసూత్రాలు చెప్పాక మనం ఒక ఫ్యాబ్రిక్ కాదు, అన్ని ఫ్యాబ్రిక్స్ కలిపి ఉన్నాయి.
ఆలియా
అసలు డిజైన్స్ చూసుకోండి, క్వాలిటీలు చూసుకోండి, హెవీ హెవీ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి.
149.
బార్డర్లు లేసులు వచ్చినవి ఉన్నాయి, అన్నీ ఒకటే రేట్ అండి. షిఫాన్లు కానీ ఇలా చూడండి, బ్యాంబర్ షిఫాన్
బ్యాంబర్ chiffon, orange and pink,
దాదాపుగా శారీ with blouse వస్తాయండి. ఏదన్నా ఒకటి బ్లౌజ్ రాకపోవచ్చు.
super yellow green and pink navy blue.
Designs క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. ఈరోజు చూపిస్తున్న వీడియోలో ఐటమ్స్ ఆల్ డ్యామేజ్ శారీస్ అనేది తీసుకోండి. నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి, హ్యాపీగా షాప్కి వచ్చి చూసుకొని మీకు తీసుకొని వెళ్ళవచ్చు.
సండే షాప్ ఓపెన్లో ఉంటుంది. విత్ 10 శారీస్ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంటుందండి.
సండే తీసుకున్న వాళ్ళకు కూడా సండేనే డిస్పాచింగ్స్ అయిపోతాయి మేడం. డిస్పాచింగ్స్లో కూడా నో డౌట్. డోలాలు కూడా ఉన్నాయండి.
డోలా
అక్కడే ఇలా చూడండి, జార్జెట్స్ ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి. మిస్ప్రింట్ శారీస్, డ్యామేజ్ శారీస్. ఇదిగోండి, ఒక ఫ్యాబ్రిక్ కాదు, ఒక క్వాలిటీ కాదు, ఆల్ మిక్స్డ్ కలెక్షన్ అండి. మిస్ప్రింట్ ఉండొచ్చు, డ్యామేజ్ ఉండొచ్చు.
జస్ట్ 149 రూపీస్ only అనమాట.
ఏ చీర అయినా సరే 149 రూపాయలండి. మిక్స్డ్ కలెక్షన్. బ్లౌజులు కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. దేనికి వస్తుంది దేనికి రాదు అనేది తెలియదు.
10 శారీస్ కన్నా ఎక్కువ తీసుకుంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ అయితే ఇస్తామన్నమాట.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
కానీ సింగిల్ శారీ కూడా మీకు 149 రూపీసే పడుతుంది, అదైతే గమనించండి.
సో డార్క్ స్నఫ్ అండ్ మనకి mustard shade, lavender with మనకి వచ్చరికి చిలక పచ్చ.
colours designs అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదిగోండి, డోలాలు కూడా వస్తున్నాయి. ఏం వచ్చినా, ఏ క్వాలిటీ వచ్చినా, ఏ డిజైన్ వచ్చినా రేట్ ఒకటే, Only 149 రూపాయలు మాత్రమే.
Okay. So georgette and bottle green, lemon yellow,
bulk కావాలని హ్యాపీగా తీసుకోవచ్చు, సేల్ చేసుకోవడానికి అయినా సరే. డ్యామేజ్లు అన్నిటికీ రావండి, కొన్నిటికే వస్తాయి. మీరు హ్యాపీగా చెక్ చేసుకొని డ్యామేజ్ రాని ఎక్కువ రేట్ అమ్ముకోవచ్చు.
yellow shaded, yellow pink, pink green.
ఇలా చూడండి, Colours designs చూసుకుంటా ఉండండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రైస్ ఒకటే ప్రైస్,
వీడియో మొత్తం ఈరోజు ఓన్లీ వన్ ప్రైజ్ మీకైతే run అవుతూ ఉంటుంది.
only for one price 149.
కేవలం 149 రూపాయలు ఓన్లీ అండి. సండే షాప్కి వచ్చే వాళ్ళు హ్యాపీగా విజిట్ చేయండి. అండ్ విజిట్ చేసే వాళ్ళకి ఇంకా మీకైతే చాలా కలెక్షన్ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం ఏంటంటే ఆల్మోస్ట్ కవర్ చేస్తాము, కానీ చాలా కలెక్షన్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంది. వీటితో పాటు మీకు వచ్చేసరికి చాలా మంచి మంచి శారీస్.
ఇప్పటిదాకా బోర్డర్ వీడియోస్ ఈ మధ్యకాలంలో మనం కొంచెం గ్యాప్ ఇచ్చామండి. బోర్డర్ ఐటమ్స్ వీడియోస్ చేయట్లేదు. కాల్స్ బాగా వస్తున్నాయి, అన్న బోర్డర్ ఐటమ్ వస్తుందా, బోర్డర్ ఐటమ్ వస్తుందా అని. బోర్డర్ ఐటమ్ కావాలన్న వాళ్ళు కూడా సండే విజిట్ చేసే వాళ్ళకైతే అవైలబిలిటీలో ఉండవచ్చు. 90% పాసిబిలిటీ ఉంది, ఎందుకంటే ఈరోజు నైట్లో పార్సిల్స్ వస్తాయి కాబట్టి అవి కూడా మీకు రేపు కౌంటర్లోకి ఉంటాయి.
ఓకే,
సండే విజిట్ చేయాలి అన్న వాళ్ళకైతే మటుకు హ్యాపీగా విజిట్ చేయండి.
హ్యాపీగా
బోర్డర్ ఐటమ్స్ కూడా చూపిస్తాను. వీడియో అయితే మటుకి మండే దాకా వెయిట్ చేయాల్సిందే బోర్డర్ ఐటమ్ కావాలంటే.
ఫుల్ వీడియో రావాలి అంటే మాత్రం మీకు మండే రోజుకైతే మాత్రం వచ్చేస్తుంది అనమాట. ఆఫ్టర్నూన్ కంతా, మండే ఆఫ్టర్నూన్ కంతా. లావెండర్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ కలర్.
అసలు కలర్స్ డిజైన్స్ చూడండి, ఎన్ని చీరలు చూపించినా ఇంకా ఉన్నాయండి.
సో చూడండి ఎంత కలెక్షన్ అవైలబిలిటీలో ఉందో. జస్ట్ మనకు వచ్చేసరికి ప్రైస్ 149 రూపీస్ only.
500 చీరతో రెడీగా ఉందండి స్టాక్ అనేది. 500 చీరల్లో మీకు నచ్చిన చీరలు ఎన్ని నచ్చినా హ్యాపీగా తీసుకోండి. దీంట్లో క్రేప్ ఉంది, ఆవుని ఫ్యాబ్రిక్ ఉంది, లేజర్లు ఉన్నాయి, 60 గ్రామ్స్ ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, అన్ని క్వాలిటీలు కలిపే మిక్స్డ్ కలెక్షన్ అన్ని. డ్యామేజ్ గ్యారంటీ వస్తుంది అనే తీసుకోండి.
Super colours, super designs. 149 అంటే మాత్రం మీరైతే మంచిగా అంటే మంచి లాభం తీయచ్చండి హ్యాపీగా కొంచెము.
హ్యాపీగా సేల్ చేసుకోవచ్చండి.
పైగా ఇదే రేటుకి ఇదే ప్రైస్కి మీకు సింగిల్ కూడా ఇస్తామని చెప్తున్నాము. 10 కన్నా ఎక్కువ తీసుకుంటే ఇంత క్లారిటీగా చూపించినా కూడా మీకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ అయితే ఇస్తామన్నమాట.
ఓకే.
డిజైన్స్ అనేవి number of designs, number of fabrics వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి only ఫర్ 149, 149 రూపాయలకే. లేజర్లు ఉన్నాయి, డోలాలు ఉన్నాయి, మంగళసూత్ర క్వాలిటీలు ఉన్నాయి, అన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్ వస్తుంది. ఇలా చూడండి, డిజైన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయి. ప్లెయిన్లు కూడా ఉన్నాయండి దీంట్లోనే. All mixed collection, price only for 149, 149 రూపాయలకి ఇంత హెవీ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా డ్యామేజ్ శారీస్ వస్తున్నాయండి. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇలాంటి ఐటము ఈ ప్రైస్కి వచ్చేది కాదు. ఫాస్ట్గా త్వరపడండి.
చాలా స్పీడ్గా చూసుకోండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోండి. డిజైన్స్, క్వాలిటీ చూడండి. హోల్సేల్ కావాలి, క్వాంటిటీ కావాలి, ఓ 10 కావాలి, 20 కావాలి, 30 కావాలి, హ్యాపీగా వీడియో కాల్ చేయండి. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో మీకు హ్యాపీగా సెలెక్ట్ చేసుకుని మీకు ఎన్ని కావాలని తీసుకోవచ్చు. సింగిల్ కావాలి, 5 కావాలి, 6 కావాలన్న వాళ్ళకి మటుకు స్క్రీన్ షాట్సే షేర్ చేయండి. ఆల్ డ్యామేజ్ శారీస్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. వీడియో లేట్ నైట్ రిలీజ్ అవుతుందని ఏమనుకోవద్దు. నెక్స్ట్ డే మార్నింగ్ కోసమనే లేట్ నైట్ రిలీజ్ చేపిస్తున్నాను. మీరు హ్యాపీగా నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి హ్యాపీగా సెలెక్ట్ చేసి తీసుకోండి. అవునే ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి, అన్ని క్వాలిటీలో మిక్స్డ్ కలెక్షన్ అండి. ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా price only for one.
Super super పెద్దన్న, మంచి ఆఫర్ ఇచ్చావు.
Excellent collection అండి. ఈ రోజు వీడియోలో వాయిస్లు వచ్చింది, నలుగురు వాయిస్లు వచ్చింది. Excellent item, excellent collection.
ఏం చేద్దాం, నీ షాప్కి ఇలాంటి అదృష్టాలన్నీ దొరుకుతా ఉంటాయి. నీ షాప్కే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట.
ఇలాంటి అద్భుతాలు జరుగుతూ ఉంటాయి.
కస్టమర్ల కోరిక మరి స్పెషల్ ఆఫర్ డిస్కౌంట్ సేల్ అండి. ఏ చీరైనా
రేట్ ఇంతకు రేటు చెప్పారా మీ పెద్దోడు మీకు?
చెప్పాడమ్మా 150 రూపాయలు అంటగా.
149 రూపీస్కి ఎన్ని శారీస్ పెట్టారు చూడు, సింగిల్ కూడా
149, 500 చీర వరకు రెడీగా ఉంది.
ఫోన్లో చెప్పాడే డ్యామేజ్ పెడతా అన్నాడు, కానీ ఈ రేటు పెడతా అని మాత్రం చెప్పలేదు.
అదే మరి స్పెషల్ ఆఫర్ అండి.
అవునవును.
only for 149 అండి.
59 రూపీస్.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోండి. ఎన్ని కావాలన్నా సరే సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. హ్యాపీగా సండే విజిట్ చేద్దాం అనుకున్న వాళ్ళు సండే షాప్ విజిట్ చేయండి. హ్యాపీగా మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
Sunday shop visit చేయాలి.
హ్యాపీగా సండే విజిట్ చేయాలి.
అవును, సండే విజిట్ చేయడం కోసమే ఈ రోజు మమ్మల్ని దుంప తెంచాలా తీపిచ్చావు ఇవాళ వీడియో, మాకు తెలుసుగా ఆ విషయం.
విజిటింగ్ కోసం స్పెషల్ ఆఫర్ అందుకోసమే, అందుకోసమే కదా.
సరే మరి బాయ్.
బాయ్.
ఏ బాయ్ చెప్పే.
బాయ్ అండి.